ॐ साई नमो नमः। सद्गुरु साई नमो नमः।
డాక్టర్ రాజారాం కపాడి షిరిడీలో 1914లో పుట్టాడు. ఇతని తండ్రి వామక్ చిదంబర్ షిరిడీలోని మరాఠీ స్కూల్ హెడ్ మాస్టర్గా పనిచేసేవారు. రాజారాం చిన్నప్పుడు మసీదులోనే ఆడుకుంటూ గడిపేవాడు. ఒకరోజు రాజారాం సాయంత్రం ప్రొద్దుపోయినంత వరకు ఇంటికి రాలేదు. అతని తల్లి బిడ్డను వెతుక్కుంటూ మసీదుకెళ్ళింది. అక్కడ మసీదులో రాజారాం బాబాతో కబుర్లాడుతూ కూర్చుని ఉన్నాడు. వాడు త్వరగా ఇంటికి రానందుకు వాడి తల్లి కోపించి వాడిని కొట్టి ఈడ్చుకుంటూ వెళ్ళసాగింది. అప్పుడు బాబా, వీడు గత జన్మలో నీ తండ్రి, నా స్నేహితుడు, వీడిని ఎప్పుడూ కొట్టి బాధించకు అన్నారు. అప్పటి నుండి రాజారామును అతని తల్లి తన తండ్రిగానే భావిస్తూ బాగా చూసుకునేది. ఈ సంఘటన బట్టి రుణానుబంధం ఫలితంగా జన్మజన్మలకు బాబాతో మనకు అనుబంధం ఉంటుంది అనేది అర్థమవుతుంది. గత జన్మలో కూడా మనకు బాబాతో బంధం ఉందనేది అర్థమవుతుంది. సర్వజ్ఞత, సర్వవ్యాపకత, అంతర్యామిత్వంతో బాబా పలికిన పలుకులివి. సాయినాథ్ మహారాజ్ కీ జై.